Irfan అయితే ఎవరో ఏమో అన్నారంట స్కూల్ కాడ, వానికి ఫోన్ అయితే చేస్తుండు ఇప్పుడు Irfan. మన Irfan Irfan ఫోన్ చేయండి Irfan గారు. చెప్తూ చేసినావా? హలో, అట్లా అన్నాడా? అరే తిడుతుండ్రా బిడ్డేడు.
ఏమన్నాడు? నేను కూడా తిడతా.
ఈ ఈ తడిలి తడిలి
ఏమన్నారు? నీ పెళ్లి చేస్తా అప్పుడే.
తీరా ఇది ఏమంటున్నాడు? అరే బిడ్డే, అరే నువ్వు ఏమనుకుంటున్నావు, మేము చిలుక కూడా పెట్టినాం. అరే చెప్పడానికి మళ్ళీ తిడుతున్నాడు,
అంటే మళ్ళీ తిడుతున్నా, నీ గుండె కూడా తిడతా.
తొడగొట్టా. అరే నవ్వుతుండ్రా ఈడు, ఈడు నవ్వుతుండ్రా.
ఏ సరే.
పెట్టేసిందా?
అయ్యో నవ్వుతుండ్రా ఈడు, అరే నవ్వుతుండ్రా ఈడు.
అయ్యో
ఏయ్, ఏం లేకుండా ఎవరు వస్తున్నా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire.
అబ్బా అబ్బా అబ్బా, అరే రే ఆ
ఇంగ్లీష్ మాటలు తిడుతుండా?
ఏమని
తిట్టిండంట.
అరే ఈయన దగ్గర రూపాయి గత్తుండదు అంటున్నాడు.
అయ్యో చిల్లరగాడు.
ఈనాకి? అంటే నువ్వే చిల్లాకర్రా, నువ్వే
మాత పైసలు
ఎవడ్రా నువ్వు? నాకు అడ్రస్ పెట్టావు. ఎక్కడున్నా వస్తాను నేను ఇప్పుడు. నాకు మెసేజ్ పెట్టు అడ్రస్.
బా తిట్టినాడు, మళ్ళీ తిట్టిండ్రాడేమో.
వాడేమో అన్నాడు, అందుకే సైలెంట్ అయింది.
వాడరే.
ఏమన్నాడు రాడు?
ఏమన్నాడు?
ఏం మాట్లాడా? మా దగ్గర పైసలు ఉన్నాయి.
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది. నీ అడ్రస్ ఎంతసేపు కాదు నాకు.
So welcome back to Pareshan.
ఇంకా Irfan
మన Irfan అయితే కొత్త ఛానల్ అయితే పెట్టేసిండు. ఇవాళ నుంచి మీ అందరికి మాటిస్తున్నా, ఇమ్రాన్ అయితే నన్ను మంచిగా తయారు చేసిండు, నేను కూడా Irfan గారిని ఇట్లనే తయారు చేస్తా అని చెప్తున్నా. Irfan ఏమంటావురా, వీడియోలు చేసామా?
ఆ దేశం మంచి హ్యాపీ హ్యాపీగా దేశం.
బిందాసే చేసి రాత్రి మందాయి అనుకుందాం.
ఆ మండు టైం అనుకుందాం.
రైట్,
జింగిడి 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 జింగిడి.
నేను Irfan గారు అయితే ఇవాళ నుంచి కొత్త Pareshan irfan ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. కొంచెం మీ అందరు సపోర్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నా. Irfan జల్దీ సపోర్ట్ చేయమంటారా, సపోర్ట్ చేయమంటారా మళ్ళీ మళ్ళీ?
సపోర్ట్ చేయి,
అరే మంచిగా రిక్వెస్ట్ చేయాలరా భయ్.
Okay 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 okay.
Support సపోర్ట్ గైస్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేసారు ప్లీజ్ ప్లీజ్.
మీకు మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే నేను చేస్తా. మంచి మంచి వీడియోలు ఇట్లా ఎన్నెన్నో ఎన్నెన్నో కంటెంట్ వీడియోలు అయితే మీ బరాబర్ మీ ముంగడే చేసాయే వారా. మళ్ళీ చదువుతున్నాయి పాటి
ప్రామిస్.
పక్కా చేయాలా. మళ్ళా ఒక డ్యాన్స్ అయ్యి చూద్దాం. ఒక డ్యాన్స్ దయ్యం, ఆ దయ్యం లెక్క చెయ్యి, దయ్యం లెక్క చెయ్యి. వచ్చే వచ్చే వచ్చేరా ఇప్పుడు జో జోకర్ రే జోకర్.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
సరే, నువ్వు స్కూల్కి పోయినప్పుడు ఎవరినో పిల్లని పటాయించినావంట, నిజమేనా?
నిజమే కాదు.
మళ్ళీ ఎందుకు అందరు అట్లా చెప్తున్నారు నీ మీద?
తెలిసిపోయిందా?
తెలిసిపోతుంది మీరు చేసిన ఘనకార్యం అలాంటిది కానీ చెప్పండి.
ఏం అరే వాడు ఫోన్ చేస్తా.
ఫోన్ చేద్దాం వానికి. సో మన మన Irfan అయితే ఎవరో ఏమో అన్నారంట స్కూల్ కాడ, వానికి ఫోన్ అయితే చేస్తుండు ఇప్పుడు Irfan. మన Irfan, Irfan ఫోన్ చేయండి Irfan గారు. చెప్తూ చేసినావా? హలో, అట్లా అన్నాడా? అరే తిడుతుండ్రా బిడ్డేడు.
ఏమన్నాడు? నేను కూడా తిడతా.
ఈ ఈ తడిలి తడిలి
ఏమన్నారే నీకు కొడతారా? సరే
ఏమంటుండ్రా? నిన్ను కొడతా అంటుండా?
కాదు, ఇంకోసారి నీ డాడీ కొడతా, నీ తమ్ముడికి కొడతా, నీ అక్కకి కొడతా,
నీ అక్కని, నీ తల్లిని, నీ చెల్లిని, నీ అమ్మని, అక్కని, తల్లిని, చెల్లిని పట్టుకొని
ఏమంటు?
నాకు కూడా కొడుతుంది కొడతా.
హలో బాబా బాబా బాబా, అరే పెద్ద మాట నేర్చిండ్రా ఇడు.
ఏవో
మీ డాడీ వండుకుంటాడు కదరా, వచ్చాంటరా రాయేస్తాడంట. ఎట్లుంటుందా ఇప్పుడు దెబ్బలు లాగయా? చెప్పురా చెప్పు చెప్పు. మీ డాడీని కొడతా అంటుంటాడు.
ఫోన్ కట్ చేయి.
కట్ చేద్దామా? కట్ చేయి.
మా ఇంటికి పోవడం.
అరే ఇంటికి వద్దురా బేటే, పెద్దలు అయిపోతుంది, పది ఇరవై మంది ఉంటారు, ఒకటి రాడు మళ్ళా కొడితే.
అరే నేను ఉన్నా కదా,
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
అరే ఆగరా ఇప్పుడు, అది ఆగరా. ఇప్పుడు ఒక్కొని పోతావురా, వాళ్ళ ఇంటికి పోతావు, ఆడు ఒక పది మంది ఉంటారు, నువ్వు ఆయన గల్లబడతావు, వాడిని గల్లబడతాడు, మీతో వెనకాల పది మంది గల్లలు పట్టేస్తారు, కబాబా గుద్దేస్తారు. ఏం చేస్తావు?
నీలాంటి వాడిని ఎలా నేల మీద దించాలో నాకు బాగా తెలుసు.
పోదాం మా ఇంటికి.
నువ్వు ఒక్కని పోతావు ఆరా భయ్? నేను కొడితే ఏం చేస్తావురా?
నువ్వు నువ్వు కూడా రా.
నేనెందుకురా మళ్ళా నేను దెబ్బలు తిని నీకు?
అరే నేను కూడా అన్నా కదా, రా.
సరే నువ్వు ఒక పది డిప్స్ కొడతా అంటే వస్తారా భయ్?
సరే.
డిప్స్ కొట్టొస్తా, వస్తారా నీకు? అరే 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 మామ ఒకసారి నించో నించో, సాలరా సాలరా పా, బలం చూపి ఒకసారి అందరికి అటు చూపిరా. అబ్బా బాబా బాబా బాబా, అరే కూసోరా ఇప్పుడు కొట్లాడదాం మనం పోయి. ఇప్పుడు అరే ఆడికి పోయినాక ఫస్ట్ అటాక్.
ఆగు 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 చెప్పరా, అది సతీసి ఇక్కడ చేస్తాం.
ఇప్పుడు చెట్టు తీసి ఇట్లా అంటావా? ఇప్పుడు నాకు ఇక్కడ కూర్చో, ఒక ఐదు నిమిషాలు గ్యాప్ నాకు, మంచి ప్లాన్ వేసి పోదాం మనం దొంగతనానికి కొట్టనీకి. కూర్చో ప్లాన్ వేస్తా. ఫస్ట్ ఆ ఇల్లు వస్తుందిరా, ఆ ఇల్లు రాగా నువ్వు పోతావా నేను పోతాను లోపలికి?
నేనే
నువ్వు పోతావా? దెబ్బలు తింటావు మళ్ళా.
తిన్న నువ్వు
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
నేను దెబ్బలు తినాలా మళ్ళా? సరే లొల్ల పంచాయతీ వదిలేరా భయ్. కుషిలో ఒకటి ఒకటి అడుగుతావు, నువ్వు నిజం చెప్పాలా?
నన్ను ఇంకొకరా, నేను కూడా ఫస్ట్ పోతా.
ఇది ఇది వదులు, అది వదిలేరా భయ్.
నన్ను
అరే ఇది వదిలేరా. ఇప్పుడు నేను ఒకటి అడుగుతా, నువ్వు నిజం చెప్పాలా?
మనం వాళ్ళ ఇంటికి
అరే వాళ్ళ ఇంటికి వదిలేరా అని కొట్టినాం వచ్చేసినాం అనుకో. ఇప్పుడు ఒకటే ఒకటి ఒకటి నిజం చెప్పాలా?
నేను కొట్ట వస్తా.
అరే ఇగో నీకు ఒకటి చెప్పాలా రా.
అలా రా
ఇప్పుడు కొట్టాకరా భయ్, ఎట్లా ఎటు ఎటు పోయి కొడతావు అని
వాడిని ఇదేంటి
ఇంట్లోకి తెచ్చి కొడదామా? సరే కొడదాం. ఒక్కసారి కూర్చో, ఒక్కసారి కూర్చో. ఇగో మీ అందరు తెలియంది ఒకటి, మన Irfan కి అయితే లవర్ ఉందంట.
ఉంది లవడు ఉంది
ఏడుంది
ఉంది అడ అడ ఉంది.
ఏడుంది? నిజం చెప్పు, పేరు చెప్పు.
పేరు బటర్ఫ్లై బటర్ఫ్లై.
సిగ్గుపడుతున్నాడు ఇటు తిరిగి. పేరు చెప్పురా, ఇటు చూసి చెప్పురా, ఇటు చూసి సిగ్గుపడుతున్నాడు. నిజంగా ఉందా లవర్? ఏడుంది?
నా స్కూల్లో
స్కూల్. అమ్మా ఏం పేరురా?
సిటీ
చిట్టియా? చిట్టి.
సిటీ టీచర్,
అరే టీచర్ అంటున్నాడు.
చిట్టి నా బుల్బుల్ చిట్టి, చిట్టి నా చుల్బుల్ చిట్టి.
నా క్లాస్ టీచర్.
మా డాడీ పోలికలు పడ్డాయా?
అరే మా ఇంటికి పోదాం.
సరే ఇటు రారా భయ్.
అరే పోదాం రా మా ఇంటికి.
ఏమైందిరా? ఇటు రారా భయ్ ఒక నిమిషం. ఏమైందా? ఆ ఇంటికి పోతున్నామా?
పోతున్నాం మా ఇంటికి.
ఏడుండ్రా ఆడు? లేడు కదరా.
ఈడ ఉండు లోపల పో
ఏడురా? అరే అరే బిడ్డి బిడ్డి, అరే వచ్చిండ్రా వచ్చిండ్రా. ఎట్లా కొడతావు వస్తే? ఎట్లా కొడతావు?
కొంత రారా రారా
ఎట్లా కొడతావు? కొట్టు. రారా రారా వచ్చాడు. బుడి బుడి మా చచ్చిపోతాడు మా చచ్చిపో. అయిపోయింది. సారీ చెప్పు, సారీ చెప్పురా. అరే వద్దురా, అరే చాపేరా.
కొట్టుతా
అరే చంపేసి తెలుసా అని బా రక్త చరిత్ర పాటేర్రా. కూర్చోరా. ఇప్పుడు చూడరా, మీ డాడీని ఎవరైనా కొడితే నువ్వేం చేస్తావు?
నేను గబ్బా గబ్బా గుడ్డేస్తా.
ఎవరికి? మీ డాడీకా అన్న?
ఆ వారే ఇప్పుడు పోయి కూడా మా ఇంటికి వాగే గుద్దేస్తా.
మస్తు కొడతావా రా?
ఆ మస్తు కుత్త
ఎట్లా కొడతావు? అరే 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 బాయ్.
మా ఇంటికి పోతాం మా డాడీ కూడా.
ఆయన ఇంటికి ఆగురా బాయ్, ఆయన ఇంటికి తర్వాత మీ మమ్మీని కూడా ఏమన్నా అంటే ఏం చేస్తావు?
నేను కూడా కొట్టామని మనకి నన్ను గిచ్చేస్తా.
ఎట్లా కొడుతావు? ఇచ్చేసావు వానికి? సరే, మీ డాడీ మీ డాడీ నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు అనుకుంటుండు, నువ్వేమవుతావు చెప్పు.
వాడు సరిపోతా, వాడు సరిపోతా.
మీ డాడీ నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవుతావు అనుకుంటుండు అబ్బాయి, నువ్వేమవుతావు?
నన్ను చిచ్చోరా
ఏమవుతావురా?
చిచ్చోరా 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 చిచ్చోరా
చూసారు కదా, మా చిలకలు పుట్టాడు బాలేకనే అవుతాడు. ఇమ్రానా చూడు, మీవాడు ఏమైతా అంటుండో, నువ్వు లేనప్పుడు ఏమవుతావురా?
చిచ్చోరా.
బిడ్డే ఫోన్ చేయరా, ఇంక ఫోన్ చేయి, జై ఫోన్ చేయి.
ఇక్కడ పెట్టుకో
నీ పెళ్లి చేస్తా అప్పుడే.
తీరా ఇది ఏమంటున్నాడు? అరే బెటే, అరే నువ్వు ఏమనుకుంటున్నావు, మేము చిలకడ పెట్టినాం. అరే చెప్పడానికి మళ్ళీ తిడుతున్నాడు,
అంటే మళ్ళీ తింటున్నా నీ గుండె కూడా తింటా.
తొడగొట్టా.
చిట్కా కూడా కొట్టు చంపేస్తా. ఇంటికి వస్తే ఎంత వచ్చినా నా తీసుకో.
ఎంత ఉంటావురా నువ్వు అని. ఇటు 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 హలో.
తిట్టిండా?
అరే ఇలా మమ్మీని కొడతా అంటున్నాడు.
అమ్మా షిట్.
కొడతావా? ఇప్పుడు నీ ఇంటికి వస్తా.
నీ ఊరొచ్చా, నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా. మీ అమ్మ నిజంగా నిన్ను రాయలసీమ గడ్డపై కనుంటే నన్ను చంపరా రా.
ఇటు ఇటు హలో.
తీసుకో.
బా
అబ్బా షిట్, తిట్టిండా మళ్ళా?
ఇలా అయ్యను కూడా కొడతా అంటున్నాడు. బా
షిట్ అయిపోయింది.
నీ అయ్యాకి కొడతా.
అరే
ఏ భయపడ్డాడు, భయ ఫోన్ చేయడానికి ఫోన్ చేయి, ఫోన్ చేయి, భయపడ్డావు
భయపడ్డాడు. అరే భయపడ్డాడు అంటే భయపడ్డా.
కాదు,
అరే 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 ఇడేమంటుడు Irfan, Irfan రా
ఇదే మీరంటే
ఒక్కసారి ఇక్కడ ఇడేమంటుడు ఇట్రా. ఏమైందిరా?
ఏమందో
పిరికిపిస్తున్నా అనుకుంటున్నా మావాడు. ఏం చేయడు, ఏం చేయడు అనుకుంటున్నారా మీరు?
బుద్ధి చంపుతాడు ఒక్క గుర్తుకు.
అరే కండలు చూపిరా, నీ కండలు చూపిరా, కండలు చూపిరా, ఇట్లా ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టి ఇట్లా పెట్టు.
కండలు ఇటు కండలు చూపాడు.
పిరికిపిస్తున్నా అనుకుంటున్నావా? అరే అరే నువ్వు ఇవ్వాలైనా ఇట్టు.
తిడుతుండా?
అరే అరే బేజాకరా భయ్. అరే అడేమన్నాడు తెలుసారా? ఇప్పుడు నువ్వు అనుకుంటావు కదా, వచ్చి మీ డాడీ ఉంటాడో ఈడ లేపి గప్ప గప్ప గుర్తాడంటారా ఇడు, చంపేస్తా అంటుండు.
చంపేస్తాడు.
నీ నీ మమ్మీని పనుకుతావు కదా, నీ డాడీ బ్యాటికి వస్తావు కదా, నీ ఇంటికి రాబెట్టి గుడ్డేసా గుడ్డ
ఏం మాట్లాడుతున్నావురా?
అయ్యే
గుడ్డ
భయపడ్డా? అరే నవ్వుతుండ్రా ఈడు, ఈడు నవ్వుతుండ్రా.
ఏ వీడు భయపడు.
ఫోన్ బంద్ చేయి,
అరే దుర్యాను ఎవరా ఇటు ఇటు ఏమంటారు?
భయపడ్డాడు వీడు, వీడు భయపడ్డాడు, వీడు భయపడుతుండు వీడు.
తీసుకో.
అరే నేను ఫోన్ ఫోన్
కార్తీక్ గారిని కొడతాడు ఇప్పుడు.
ఆగు ఆగు ఇప్పుడు.
అయ్యా అరే అరే ఏమంటావు చూడు, ఏమంటావు చూడు, ఇట్లా ఇట్లా ఆడంట Irfan గారి స్కూల్ పోయేటప్పుడు కిడ్నాప్ చేస్తా అంటుండ్రా బేటే.
ఈ నాకి అరే స్కూల్ నీ నీ డాడీ నీ కూడా కింద చేస్తా స్కూల్ పోయి, సరేనా?
మాట్లా పెట్టేసిందా?
అయ్యో నవ్వుతుండ్రా ఇడు, అరే నవ్వుతుండ్రా ఇడు.
అయ్యో
ఏయ్ ఏం లేకుండా ఎవరు వస్తున్నా?
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire.
నీకు కొట్ట
తిట్టిండు వీడు, తిట్టిండు ఇప్పుడే తిట్టిండు తిట్టిండు తిట్టిండు.
తిట్టిండా తిట్టిండా నేను తిట్టిండా? తిట్టి హలో అబ్బా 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 అరే రే
తిట్టును.
ఇంగ్లీష్ మాటలు తిడుతుండా?
ఏమని
తిట్టిండంట.
అరే ఈయన దగ్గర రూపాయి గత్తుండదు అంటున్నాడు.
అయ్యా చిల్లరగాడు.
ఈ నాకి అరే నువ్వే చిల్లాకర్రా, నువ్వే
మాత పైసలు
ఎవరు నువ్వు? నాకు అడ్రస్ పెట్టావు. ఎక్కడున్నా వస్తాను నేను ఇప్పుడు. నాకు మెసేజ్ పెట్టు అడ్రస్.
బా తిట్టిండాడు మళ్ళీ తిట్టిండాడేమో.
వాడేమో అన్నాడు, అందుకే సైలెంట్ అయింది.
వాడరే.
ఏమన్నాడు రాడు?
ఏమన్నాడు?
ఏం మాట్లాడా? మా దగ్గర పైసలు ఉన్నాయి,
నీకుంది, నీకుంది, అది కన్ఫర్మ్ నీకుంది. నీ అడ్రస్ ఎంతసేపు కాదు నాకు.
పైసలు చూపిస్తాం. చూడరా
చూపిరా చూడమనరా,
ఇండ్లు ఎట్లా
చూడరా,
వీడియో కాల్ చేయమని, వీడియో కాల్ చేయమని.
కనిపిస్తుందిరా?
వీడియో కాల్ చేయి
రైట్ చూస్తుంది ఇగో చూడరా, చెప్పు చెప్పానికి ఎన్ని పైసలు నేను చూడరా,
చూడరా. అరే ఎన్ని పైసలు ఉండరా చూడరా.
నీ లేక గతిలో ఉన్నాను కూడా ఆరా చెప్పురా చెప్పు.
నీకు కట్టుకుంటున్నారా?
ఫోన్ మాట్లాడు ఫోన్ మాట్లాడు ఫోన్ మాట్లాడరా.
కట్టుకుంటున్నావా?
గతి గుర్తు కాదురా, గతి అట్లా కాదురా, గతి గతిలే
కట్టుకుంటున్నావా? వీడియో కాల్ చేసి
అరే రేపటికైనా ఫోన్ చేస్తే మంచిగా ఉండదు రా భయ్, కాంప్రమైజ్ అయిపోరా భయ్, ఎందుకు అంత ఇట్రా కాంప్రమైజ్ అయిపో, ఎందుకు మళ్ళా చెప్పే చెప్పే
కట్టుకో,
కట్ చేస్తుండు ఫోను.
ఏ చేస్తాడు చెయ్యి, కాంప్రమైజ్ అయిపోను.
కాంప్రమైజ్ చేయి. ఇంటికి వస్తే
అయ్యో మళ్ళా గరం కాకురా బాయ్ నువ్వు.
మళ్ళా గంగా గుద్దుతాడు, గంగా
ఇంటికి వస్తే పైసలు.
అరే ఇగో సెటిల్మెంట్ రా బాయ్, సెటిల్మెంట్ సెటిల్మెంట్ ఆయనకేం చెప్పు, అరే కాంప్రమైజ్ కారా బాయ్.
కొట్టాను.
అరే వాళ్ళ మమ్మీ చచ్చిపోయిండు.
అయ్యా
అయ్యా అరే నీ మీద వస్తుందిరా కేసు అవుతుంది నీ మీద.
తిట్టిండా వీడు ఇప్పుడు? వాళ్ళ మమ్మీని తిట్టినావా?
అరే సారీ చెప్పిరా, సారీ చెప్పి సారీ చెప్పి సారీ చెప్పురా,
సరే సారీ సారీ.
అయ్యా వీడు భయపడ్డాడు, వీడు
కేసు అవుతుంది నా మీద.
అరే ప్రాంక్ చేసినా నేను,
భయపడుతుండ్రా.
అరే
పలక రాయలేక రాసుకున్న రాతలన్నీ మారిపోయేనే.
ప్రాంక్ చేసిండు వీరే.
నీ మిన్నా మరి వాళ్ళ అమ్మ చచ్చిపోయింది నిజమేనా?
కాడు ప్రాంక్
మరి
ఫోన్ పెట్టేసినారా?
పెట్టిస్తున్నా.
ఇగో మైక్ అన్నకి ఇచ్చే, ఏంటి నేను తీస్తా.
అరే ఇప్పుడు ఇన్నే ఇప్పుడు కావాలి.
ఇప్పుడు మళ్ళా వీడియోనా? ఏం వీడియో?
అరే వాళ్ళ ఇంట్లో పోలా.
వాళ్ళ ఇంటికి ఇప్పుడు ఇప్పుడు తెలుసా, వాళ్ళ ఇంటికి ఆయన వస్తా అంటుండ్రా,
అరే ఎప్పుడు వస్తుండు?
రేపు వస్తుండ్రా. పప్ప నీళ్ళు ఫస్ట్, పప్ప నీళ్ళు.
రే ఎప్పుడు వస్తుండు?
నువ్వు కొట్లాడతావారా మళ్ళా?
కొట్టుకోతా కొట్టుకోతా.
ఇట్రా ఇప్పుడు పది మంది ఉన్నారు అనుకో, నువ్వు కొట్లాడతావా?
బరాబర్ ఫేస్ టు ఫేస్. మళ్ళా డర్గాన్ లేక ఊరుకోదురా పోయి. నువ్వు డర్గాన్వా?
కాదు
పిరుగుపితానువా? మళ్ళీ ఎందుకు భయపడుతున్నావు నువ్వు?
పోతాం మా ఇంటికి.
ఆ ఇంటికి పోమా? ఫస్ట్ నీ స్టామినా ఎంత చూపి, డిప్స్ కొట్టు, ఒక ఫైవ్ కొట్టు కొట్టు. అరే రే అయ్యా బాయ్,
ఇంకెన్ని కొడతాడు?
ఇంకా కొడతారు చూడాడు.
ఇక్కడ మళ్ళీ కొట్టమను, ఫేస్ వస్తుంది.
ఓ రైట్ నా బా.
ఇక్కడ మళ్ళీ కొట్టాలి.
అరే నీకు దమ్ముంది, నించోరా. ఇప్పుడు ఎట్లా ఎంతమందిని కొడదాం చెప్పండి. ఎట్రా ముంగట్రా ఓనోని కొడదాం.
వాళ్ళ వాళ్ళ మమ్మీకి, వాళ్ళ డాడీకి, వాళ్ళ తమ్ముడికి అందరికీ కొడతాం.
మంగు మామకి మంగు మామకి కూడా కొడదాం.
అంతే. నువ్వు ఎలివేటకు మధ్యలో ఇడికి నువ్వు అను.
నువ్వు
అరే మీ డాడీ అడ్డం ఇటు చూడు, మీ డాడీ అడ్డం వచ్చినా మా అమ్మ అడ్డం వచ్చినా కొట్టుడు ఆగొద్దురా ఇలా. కొట్టుడు మాత్రం పక్కా.
పక్కా పక్కా.
ఏమంటావు? మీ డాడీ వచ్చింది, మీ డాడీ వచ్చింది, మీ డాడీ వచ్చింది, మీ డాడీ వచ్చింది, డాడీ వచ్చింది. గమ్మున కూర్చోరా, ఎందుకు మనకి లొల్లి?
ఏ వాడు భయపడ్డాడు, ఏ భయపడ్డాడు అంటే
ఏ భయపడ్డాడు. అరే గమ్మున కూర్చో, మనకేం తెలియదు, మనకు లొల్లి కాలే పంచాయతీ కాలే. ఏమంటావు?
నన్ను గడ్డ వచ్చింది.
సారీ చెప్పి.
సారీ.
నేను కూడా సారీ. వచ్చిండ్రా వచ్చిండ్రా.
ఏ ఏం కాదు.
ఏం కాదా?
అబద్ధాలు చెప్తున్నా.
కొడదామా మా డాడీని కూడా?
కొట్టేదా
ఇప్పుడు ఎవరన్నారు కొడదామని?
నా మా మా డాడీకి కొట్టదు. మా డాడీ మంచోడు. ఎందుకంటే నాకు పైసలు ఇచ్చిండు డాడీ.
ఎంత ఇచ్చిండు?
మూడు రూపాయలు
ఏం చేస్తావు మూడు పాయి?
మూడు రూపాయలు తెచ్చా కింద వచ్చేసే నా డాడీ డాడీకి
అది చంపురా.
పోయి పది రూపాయలు ఇస్తావా?
పది రూపాయలు నీ దగ్గర ఉంది కదా,
లేవురా అవి ఉత్తుతి ఉత్తుతీరా.
ఉన్నాయి. ఈడ.
దియోపులు.
సరే సరే, right right, bye bye bye.